హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. నేను వచ్చేసరికి Sri Sai Vinayaka Dress Materials ని విజిట్ చేయడానికి అయితే Guntur అయితే వచ్చేసానండి. Vasavi Complex లో షాప్ నెంబర్ 85 అండ్ 86 లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా కూడా హోల్సేల్ షాప్. ఇక్కడ వచ్చేసరికి మనకి leggings, palazzos, 2 piece sets, 3 piece sets, co-ord set, bag items, party wear collections, shararas, gararas, western tops, అస్సలు లేనిదంటూ ఉండదండి. Dress materials, 3 piece bag items అయితే చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. నైటీస్ వచ్చేసరికి ఫుల్ స్టఫ్ అయితే దించేశారు. ఈ రంజాన్ స్పెషల్ కి ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి. అన్ని మోడల్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి.
Hi, welcome back to Sri Sai Vinayaka Dress Materials. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేట్ చేయొద్దండి, చక్కగా స్టార్ట్ చేసేసుకోండి. ప్రత్యేకంగా నేను సపోర్ట్ చేసేది ఎవరినంటే, ఇంట్లో పెట్టుకొని బయటికి మేము రాలేము, ఇంట్లోనే పెట్టుకొని సేల్ చేసుకుంటామండి అనే వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే ఒక 5,000 10,000 నుంచి షాపింగ్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే వేరు వేరు ప్రదేశాల నుంచి, వాళ్ళు మారుమూల గ్రామం నుంచి, అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే కష్టం కదా వాళ్ళు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే కింద వాట్సాప్ లో నా నెంబర్ అయితే మెన్షన్ చేసి ఉంటదండి, 9014806762. ఆ నెంబర్కి అయితే మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి, నేను ఎనీ టైం మీకు రిప్లై ఇస్తానన్నమాట. దాంట్లో మీరు వాట్సాప్ కాల్ చేసినా వీడియో కాల్ చేసినా నేను రెస్పాండ్ అవుతాను. మీరు ఏం చక్కగా వీడియో కాల్ లో షాపింగ్ చేసేసుకోవచ్చు మన దగ్గర. ఎందుకంటే నైటీ కలెక్షన్ ఈ రోజు అసలు మామూలుగా లేవు.
ధూమ్ధామ్గా ఫుల్గా అయితే వచ్చేసిందండి.
అండ్ స్పెషల్ గా రంజాన్ కి అయితే కొత్త స్టాక్ అయితే వచ్చేసింది అనమాట మన దగ్గర.
ఫుల్ కలెక్షన్ అండి. అసలు మొత్తం కూడా ఫుల్ గా అయితే కవర్ చేసేసారు. అసలు ఇంచు కూడా గ్యాప్ లేకుండా రీస్టాక్ చేసేసారు కంప్లీట్ గా కూడా. అసలు
స్టాక్ అయితే అసలు అదిరిపోయింది అనమాట. మొత్తము చాలా కలర్ఫుల్ గా అయితే ఉన్నాయి, స్టాక్ మొత్తం వచ్చేసినాయి అనమాట.
చాలా కలర్ఫుల్ గా ఉందండి.
రంజాన్ కి కొత్త కొత్త కలెక్షన్ మీకు కావాలని మీరు అనుకుంటున్నారా? మరైతే ఇంకా లేట్ ఎందుకు, వచ్చేయండి Sri Sai Vinayaka Dress Materials. Address ఎక్కడ అనుకుంటున్నారా? ఎక్కడో కాదండి, Guntur Sri Vasavi wholesale market, right side and second line, shop number వచ్చేసరికి 85, 86 ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. Sri Sai Vinayaka Dress Materials.
Okay అండి.
ఇంతవరకు మమ్మల్ని ఆదరించిన కస్టమర్ దేవుళ్ళందరికీ శుభాభివందనములు. శ్రీ సాయి వినాయక డ్రెస్ మెటీరియల్ తరపున ఈ వాసవి మార్కెట్లో 500 షాపుల్లో ఏకైక హోల్సేల్ షాపు ఈ నైటీ షాపు ఫస్ట్ మాదే వస్తుంది. ఇంత స్టాకు ఎవరు మెయింటైన్ చేయలేరు. మినిమం 20 ల్యాక్స్ స్టాక్ ఎప్పుడు అవైలబుల్లో ఉంటుంది. మా దగ్గర 75 రూపీస్ టు 700 రూపీస్ వరకు ఎనీ వన్ ఐటమ్స్ 70 మోడల్స్ ఉంటాయి. రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరి సోదరి వాళ్ళందరికీ మా షాపుకు చాలా మంది 100కి 70 మంది వస్తుంటారు. ఇంకా కొంతమంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు. అందరు అన్ని వీడియోలు చూసుకొని మీరు గ్యాదర్ చేసుకొని ఏదైనా సరే మా షాపులో రేట్లు విచారించుకొని ఫస్ట్ కొనండి. మేము కొనమని ప్రెజర్ చెయ్యం. మీకు ఐటమ్ కానీ క్వాలిటీలో కానీ దేంట్లో రాజీ పడలే ఇంతవరకు. మేము ఏదైనా సరే పర్చేజ్ రేట్ మీద 5 రూపీస్ మినిమం ప్రాఫిట్ తోటి చేస్తాం. దానికి కారణం ఏంటంటే 500 షాపులో ఏకైక షోరూమ్ ఫస్ట్ ఫ్లోర్లో మాదే. అందువల్ల మేము మా దగ్గర ఏదో ఒక స్పెషాలిటీ ఉండాలి కాబట్టి అందరికంటే రేట్ తక్కువ ఇస్తే మేము 5 రూపీస్ ప్రాఫిట్ మీద ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ పెట్టిన్నాం. కాబట్టి మీ అందరూ మమ్మల్ని సహకరించి కొత్త కొత్తగా వ్యాపారం చేసేవాళ్ళు కానీ షాపుల వాళ్ళు కానీ అందరూ దయచేసి మా కొట్టుని విజిట్ చేసి మీరు అందరూ బాగా బిజినెస్ చేసుకొని సంపాదించుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాం.
మన దగ్గర 75 నైటీస్ చాలా మంది పర్చేస్ చేసుకున్నారు కదా, క్వాలిటీ అయితే చాలా బాగుందని చెప్పారనమాట.
అవునండి,
మరి వాటిలో ఇంకా కలర్స్ కావాలి అని చాలా మంది అడుగుతున్నారు కదా, మరి స్టాక్ అయితే ఫుల్ గా వచ్చేసింది. మరి మీరు ఎప్పుడు వస్తారు షాప్ కి? మీరు కూడా తొందరగా విజిట్ అవ్వండి. అలాగే ఆఫర్స్ లో ఏమేమి ఉన్నాయో ఒకసారి వీడియో చూస్తేనే మీకు అర్థమైద్ది. మరి ఆఫర్స్ ఏమేమి ఉన్నాయో మీరు తెలియకపోతే, మరి మీరు వీడియో చూడకపోతే మరి మీరు ఎలాగా పర్చేస్ చేసుకుంటారు? అంటే రేట్ ఎక్కువ ఉన్న దగ్గరికి వెళ్ళి పర్చేస్ చేసుకుంటారా మీరు? రేట్ ఎక్కువ దగ్గర ఉన్నప్పుడు మీకేం బెనిఫిట్ ఉంటది? మీకు ఒక రూపాయి అన్నా వస్తుందా మీకు? మీరు ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, మీకు లాభం ఉంటేనే కదా మీరు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు.
రాదండి. అవును,
మరి ఎక్కువ ఎక్కువ రేట్ల దగ్గరికి వెళ్ళి మీరు ఎలా పర్చేస్ చేస్తారు? పాయింటే కదా.
అవునండి.
మరి మీరందరూ మంచిగా సంపాదించుకోవాలి, కొత్తగా స్టార్ట్ చేయాలి బిజినెస్ అనేది తక్కువ బడ్జెట్ లో మినిమం మనం ఏం చెప్తామండి, క్వాలిటీ చూస్తాము, రేటు చూస్తాము.
అది కూడా బడ్జెట్ లో, క్వాలిటీలో, ప్రైస్ చూస్తాము,
మరి మనకి ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి?
మళ్ళీ కలెక్షన్స్ సెలక్షన్స్ కూడా చాలా ఉన్నాయి.
కలెక్షన్, మోడల్స్, నైటీ క్లాత్, దాన్ని అసలు అబ్బా చెప్పలేనండి నేను మాత్రమే. అంటే నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి, నేను చూస్తాను కాబట్టి, బట్ నాకైతే అర్థం అవుతుంది. మీరు వీడియోలో చూస్తున్నారు కాబట్టి ఆ ఏముందిలే అని చాలా మంది అనుకుంటారు, కానీ అది కరెక్ట్ కాదు. మీరు ఎక్కడైనా పర్చేస్ చేసుకోవాలంటే ఫస్ట్ రేట్ చూసుకొని పర్చేస్ చేసుకోండి. ఐటమ్ కావాలి, క్వాలిటీ కావాలంటే మరి శ్రీ సాయి వినాయక డ్రెస్ మెటీరియల్స్ అయితే మీరు వచ్చేయాలి కదా. మరి ఆలస్యం చేయకుండా తొందరగా అయితే షాప్ విజిట్ అవ్వండి.
తప్పకుండా.
ఈ రోజు మనకి 75 రూపీస్ నైటీస్ అయితే రీస్టాక్ అయినాయి మళ్ళా, అది కూడా రంజాన్ సందర్భంగా.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు పండగ ఎలాగో వస్తుంది కదా, పండగ వస్తుందంటే మరి నైటీ కలెక్షన్ మీ దగ్గర ఉండాలి కదా. మీరు ఒక కొంత బడ్జెట్ లోని కొన్ని ఎక్కువ పెట్టుకోవాలంటే మరి మీరు కస్టమర్ చూపించాలంటే కొన్ని ఎక్కువే ఉండాలి కదా మీ దగ్గర.
అవునండి.
ఒకటి రెండు మీరు ఎలా చూపిస్తారు? చూపించలేరు కదా. సో మన దగ్గర వచ్చేసరికి ఈ రోజు 75 రూపీస్ నైటీస్ అయితే స్టాక్ అయితే ఫుల్ గా వచ్చేసిందండి.
కలర్ ప్యాటర్న్స్, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చేసినాయండి. అసలు నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్, అసలు వీటిల్లో కూడా మనకి షిబోరి ప్యాటర్న్స్ ఉన్నాయి, ఫ్లవర్ ప్యాటర్న్స్ ఉన్నాయి, జామెట్రికల్ డిజైన్స్ ఉన్నాయి. అసలు డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉన్నాయి. జస్ట్ 75 రూపీస్ అన్నమాట. మనకి బ్లౌజ్ పీసే రాదు, అలాంటిది మనకి నైటీసే ఇచ్చేస్తున్నారు. సో తప్పకుండా ఈ కలెక్షన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. 75 నైటీస్ 99 nighties కూడా రీస్టాక్ అయినాయి అంటే 99 నైటీస్ ప్రీవియస్ వీడియోలో కూడా మనం షేర్ చేయలే, ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాం. ఆ కలెక్షన్ కూడా చూసేద్దాం.
మరి 75 రూపీస్ నైటీ అయితే చూసారు, మరి 99 రూపీస్ కూడా మీరు చూడాలి కదా. ఇదిగోండి 99 rupees nighty.
Okay, double shade వచ్చిందండి, 2 కలర్స్ అయితే వచ్చింది హ్యాండ్స్ కి కూడా.
లెంత్ XXL వస్తుంది, చక్కగా 2 కలర్స్ అయితే వస్తుంది. దీంట్లో కలర్ కాంబినేషన్ అయితే చాలానే ఉన్నాయండి. ఇది కూడా రీస్టాక్ అయిందనమాట. సో నేను శాంపిల్ కి మాత్రం చూపిస్తున్నాను, మిగతా అయితే ఇగోండి ఇవన్నీ కూడా అవే వస్తాయి మనకి 99 రూపీస్ నైటీలు. అంటే ఇది కాకుండా ఇంకా బేలు కూడా బయట ఉన్నాయన్నమాట.
ఓకే
మొత్తం ఒక 4 బేళ్ళు అయితే వచ్చేసినాయి అన్నమాట. ఎవరికైనా విజిట్ అయితే బేల్ కొట్టేసి స్టాక్ అయితే ఇచ్చేస్తాం అన్నమాట.
ఓకే,
ఒకవేళ షాప్ కి రాని వాళ్ళు పక్షాన ఎవరైనా ఉంటే కనుక చక్కగా వీడియో కాల్ అయితే చేసేయండి. వీడియో కాల్ లో మీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు చూపిస్తాం, చక్కగా మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. లాస్ట్ టైం మీరు 115 the nighties చాలా మంది చూసారు కదా, సో అదే క్వాలిటీ అదే రేంజ్ లో స్టాక్ అయితే వచ్చేసింది. కాకపోతే ఈ డిజైన్స్ అన్ని ఏంటంటే కొంచెం కొత్త డిజైన్స్, న్యూ కలెక్షన్, చాలా బాగుంటది ఈ కలెక్షన్ మాత్రం. 1 by 1 వేసేస్తాను చూడండి ఒకసారి కలెక్షన్ మాత్రం.
ప్యాటర్న్స్ కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వచ్చాయండి. జస్ట్ 115 అనమాట. మనకు ఆన్ అండ్ యావరేజ్ గా ఇవే మనకి రీసెల్లింగ్ లో 200 అలా అయితే సేల్ చేసుకోవచ్చు. 180, 200 ఆ విధంగా అయితే. కలర్ ప్యాటర్న్స్ కానీ మోడల్ కానీ ఇది కూడా మనకి XXL size అయితే వస్తుంది కంప్లీట్ గా.
అసలు అంటే 115 లో ఇంత పెద్ద XXL size nightie ఎవరండి ఇస్తారు చెప్పండి?
శ్రీ సాయి వినాయక్ లో మాత్రమే వస్తుంది.
లో మాత్రమే వస్తాయి. అందరు గుర్తుపెట్టుకోండి. అరే 115 రూపాయల నైటీ ఎలా వస్తుందిరా, ఎక్కడ ఇస్తున్నారా అని మీరు ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. అరే పలానా శ్రీ సాయి వినాయక డ్రెస్ మెటీరియల్ వాళ్ళు మాత్రమే ఇస్తున్నారు అని చెప్పి మీరు చక్కగా గుర్తుపెట్టుకోవాలి మైండ్ లో. చూడండి స్టాక్ అయితే అసలు ఫుల్ గా వచ్చేసింది. అసలు 1 by 1 collection అయితే చాలా బాగుంది. ఇది కాకుండా ఇంకా మన దగ్గర బేలు స్టాక్ అయితే రమ్యానికి మామూలుగా లేదు. కలెక్షన్ అయితే బాగా ఉంది. మీరు మిస్ కాకోకుండా తొందరగా వచ్చేసేయండి షాప్ కి. మన నెక్స్ట్ కలెక్షన్ రజ్వాడి నైటీస్ అన్నమాట. రజ్వాడిలోనే first cloth and first quality కూడా ఉంటుంది దీంట్లో. ఈ సైజ్ వచ్చేసరికి XXL and XXXL ఎవరైనా వాడుకోవచ్చు, అందరికీ సరిపోతుంది ఇది.
ఓకే
ఇది వచ్చేసరికి పాకెట్ వస్తుంది, ఫ్రంట్ పాకెట్ వస్తుంది అనమాట.
ఓకే,
ఒకసారి 1 by 1 వేస్తా కలెక్షన్ చూసేయండి.
రజ్వాడి నైటీస్ అంటే క్వాలిటీ అసలు చెప్పనవసరం లేదండి. అది కూడా మనకి ఫస్ట్ క్వాలిటీలో జస్ట్ 175 విత్ లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. ప్రతిదీ కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే షేర్ చేస్తున్నారు. తప్పకుండా నియర్ బై అంటే స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. అప్పుడు మీరు కళ్ళతో క్వాలిటీ ఎలా ఉంది, ప్రైస్ ఎలా ఉంది, మోడల్స్ ఎలా ఉన్నాయి అని చెప్పి చాలా వరకు అబ్జర్వ్ చేసి తీసుకోవచ్చు అనమాట. షాపింగ్ చేసే వాళ్ళైనా బిజినెస్ వాళ్ళైనా తప్పకుండా విజిట్ చేయండి అండి. వన్ పీస్ కూడా ఓపెన్ చేస్తున్నారు. ఈ ప్యాటర్న్ వచ్చేసరికి మంచి కలంకారీ ప్యాటర్న్ లా ఉంది. ఫ్రంట్ సైడ్ అయితే వచ్చిందండి పాకెట్.
సైజ్ కూడా XXXL వాళ్ళైతే అసలు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి సైజ్ ఎంత ఉందో, అసలు ఇంత పెద్ద పన్న 175 రూపాయలే.
అవునండి.
అసలు నేనే షాక్ అవుతున్నా, ఏంట్రా బాబు ఇంత రేట్లు పెట్టేస్తున్నావు అసలుకి, నాకేం అర్థం కావట్లేదు. మరి మీకేమన్నా అర్థం అయితే మరి తొందరగా వచ్చేసేయండి, మరి స్టాక్ అయితే కొనుక్కోవాలి. ఇదిగో పాకెట్ కూడా చక్కగా మనం వంట చేసేటప్పుడు ఫోన్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తా ఉంటాము, అంత అవసరం లేకుండా శుభ్రంగా దీంట్లో పెట్టేసుకోవచ్చు. షాప్కి వెళ్ళేటప్పుడు కూడా మనీ కూడా దీంట్లో పెట్టుకోవచ్చు. సైజ్ చూడండి ఎంత పెద్ద సైజు, అండ్ ప్యూర్ కాటన్ అన్నమాట.
ఓకే.
దీని కాస్ట్ 175 రూపీస్ మాత్రమే. ఈ కలెక్షన్ కాలర్ నెక్ సమ్మర్ లో వేసుకుంటే అసలు మామూలుగా ఉండదు. ఎంత ప్యూర్ కాటన్ అంటే అసలు మాటల్లో చెప్పేది కాదు. జస్ట్ స్టాక్ అయితే చూపించేస్తా, ఒకసారి చూసేయండి ఫస్ట్.
ఓకే.
ఓన్లీ ఇది వచ్చేసరికి కాలర్ నెక్ విత్ జిప్ అన్నమాట. బ్రాండెడ్, విష్ణు చరణ్ బ్రాండెడ్ ఇది.
మళ్ళీ XXL size,
size కూడా బాగుండిద్ది దీనికి. చాలా అసలు కాలర్ నెక్ అంటే చాలా మంది లైక్ చేస్తా ఉంటారు కదా. కాలర్ నెక్ అంటే బ్యాక్ సైడ్ బ్లాక్నెస్ అలా ఏమీ రాకోకుండా కొంచెం సేఫ్ గా ఉండడం కోసం కాలర్ నెక్ ని యూజ్ చేస్తారనమాట.
మంచి రెడ్ కలర్ మీద ఫ్లవర్ డిజైన్ కూడా డిఫరెంట్ గా అయితే ఉందండి.
చూడండి, డిఫరెంట్ సైజ్ కూడా మీకు పెద్ద సైజే వస్తుంది దీంట్లో, చక్కగా సరిపోద్ది. అమ్ముకున్న వాళ్ళకి the best అవకాశం ఇది. వచ్చేసరికి కేవలం మనకి 190 రూపీస్ మాత్రమే పడిద్ది. ఇది వచ్చేసరికి జిప్ వస్తుంది, దీంట్లోనే బటన్ కూడా వస్తుంది అనమాట. బటన్ ఏంటంటే 195, అంటే దానికి దీనికి జస్ట్ ఒక 5 రూపీస్ వేరియేషన్ లో మాత్రమే ఉంటది.
మీ ముస్లిం సోదరులందరికీ రంజాన్ స్పెషల్ ఈ నైటీలు ఎక్కడ ఈ ఫుల్ హ్యాండ్స్ అనేది చాలా తక్కువగా అరుదుగా దొరుకుతాయి. ఇవి మేము కేవలం మాత్రం only branded company, RR branded company పెద్ద సైజ్ తోటి మేము స్పెషల్ గా తయారు చేస్తాం. ఈ నైటీ మాకే సాధ్యం. ఎక్కడ ఈ క్వాలిటీ కానీ ఈ రేటు కానీ ఎవరు ఇవ్వరు. దీంట్లో కలర్స్ కానీ మోడల్స్ కానీ నెంబర్ 1 గా ఉంటాయి. ఒకసారి మా షాప్ విజిట్ చేసి చూసిన తర్వాత రెండోసారి మీరు ఏ డిసిషన్ తీసుకోండి.
ఓకే, ఫస్ట్ కలెక్షన్స్ అయితే చూసేద్దామండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే వస్తాయి. వీటన్నిటికీ కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. మనకి ఫ్రంట్ సైడ్ కూడా పైపింగ్ స్టైల్ అయితే వచ్చింది, పైపింగ్ విత్ జిప్ అన్నమాట. నైటీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు. మంచి వైన్ మీద వైట్ అనేది చూడండి, ఫుల్ హ్యాండ్స్ వచ్చింది. సైజ్ కూడా మనకి XXXL size దాకా అయితే ఉందండి.
కేవలం చాలా పెద్ద సైజు, రేట్ వచ్చేసి కేవలం మీరు ఊహించిన దానికన్నా విపరీతంగా చాలా తక్కువ ఉంటుంది. ఆ రేటు కూడా ఓన్లీ 220 రూపాయలు.
ఓకే,
డూప్లికేట్ అయితే 190 180కి వస్తే దానివల్ల ఉపయోగం లేదు. ఒక్క దెబ్బకే మొత్తం కలర్ పోతాయి. ఇది కంప్లీట్ 3 years 4 years ఉంటుంది నైటీ. మీకు ఇసుగు పుట్టి చించేయటం తప్పితే ఇది సాయిబాదు.
నెంబర్ 1 కలెక్షన్ అన్నమాట. జస్ట్ 220 రూపీస్ అండి.
నేను చూపించేది రయాన్ క్లాత్ నైటీ అన్నమాట. ఇది షోరూమ్ లో కాదు, బయట చూసుకున్నా, షోరూమ్ లో చూసుకున్నా, లేదా కాంప్లెక్స్ లో ఎక్కడ చూసుకున్నా మినిమం 850 రూపీస్ 900 ఖచ్చితంగా వాళ్ళు అమ్ముతారనమాట. కానీ మన దగ్గర ఆ రేటు కాదు. జస్ట్ ప్యూర్ ఆల్ఫిన్ నైటీ, బటన్ వస్తది, ఎన్ని కావాలంటే అన్ని, పైపింగ్ కూడా వస్తది నెక్ దగ్గర మనకి.
ఓకే.
ఎన్ని కావాలంటే అన్ని. అది కూడా wholesale price, wholesale wholesale wholesale, wholesale లో మాత్రమే. మన దగ్గర ఆల్ఫిన్ నైటీలు అయితే అవైలబిలిటీలో దొరుకుతాయి అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర క్వాలిటీ, క్వాలిటీ, క్వాలిటీ. మీరు షోరూమ్ లో చూసుకున్నా, బయట చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా గానీ ఈ రేటుకి అయితే ఈ బడ్జెట్ లో మాత్రం ఎవ్వరు ఇవ్వరు. మన దగ్గర చూడండి, అన్ని హ్యాంగింగ్స్ కానీ, నేను చూపించే ఆల్ఫిన్ క్లాత్ కానీ, మీరు 10 రోజులు వాష్ చేసినా, జస్ట్ దాన్ని అలాగా నానబెట్టినా ఈ క్లాత్ మాత్రం అస్సలు ఏం కాదు. మీరు ఎలా వాష్ చేసినా, వాషింగ్ మిషన్ వేసినా, హ్యాండ్ తో ఉతికినా గానీ ఏం కాదు. రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసరికి జస్ట్ 350 రూపీస్ మాత్రమే.
ఇంతకీ ప్రైస్ మ్యామ్? ఓకే.
దీని సైజ్ కూడా మీకు డబల్ టు త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా వస్తుంది ఇది.
ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపించండి కస్టమర్స్ కి. మనం ప్రీవియస్ వీడియోస్ లో కూడా షేర్ చేసామండి, క్వాలిటీ చాలా బాగుంది అన్నారు. ఇంకా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే వచ్చినాయి వీటిలో.
అసలు దీంట్లో మీకు థ్రెడ్ పోయేది కానీ అసలు ఏది ఉండదండి. జస్ట్ పైపింగ్ కూడా ఇస్తాడు. పైపింగ్ నెక్ దగ్గర వస్తాడు, కింద ఇస్తాడు. అండ్ హ్యాండ్ కూడా థ్రెడ్ ఇది ఇస్తాడు.
ఓకే.
పైపింగ్ చక్కగా బటన్స్ వస్తాయి. ప్యూర్ ఆల్ఫిన్ క్లాత్ నైటీ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ నైటీస్ అన్నమాట. అసలు అది అలా పట్టుకున్న అసలు అలా ఎంత బాగుంటుందో అసలు నైటీ. అసలు దాని ఫీలింగ్ కూడా మామూలుగా ఉండదు, అంత బాగుంటది. నైటీ వచ్చేసరికి షాందారి నైటీ అన్నమాట. దీనికి ఒక్కదానికి ఒకటి పొంతన ఉండదు, అంటే దేని మోడల్ దానికి, దేని దానికే ఉంటది. డిజైన్ అనేది వేరువేరుగా వస్తది. అండ్ దీని మీద ఉన్న కాస్ట్ ఏంటంటే మనం 25% ఇస్తాం అనమాట. 25% దీని మీద ఉన్న దానికి ఇస్తాం డిస్కౌంట్.
ఓకే, డిస్కౌంట్.
డిస్కౌంట్. చూడండి,
డిఫరెంట్ కలర్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి లుకింగ్.
అసలు నెక్ పార్ట్ చూసుకున్నా గానీ చాలా డిఫరెంట్. అసలు డిఫరెంట్ అంటే మామూలు డిఫరెంట్ కాదనమాట. మన దగ్గర ఫేమస్ బ్రాండెడ్ అన్నమాట. అసలు నిజంగా అండి, మీరు ఇన్స్టాలో చూసినా, యూట్యూబ్ లో చూసినా, ఎక్కడ చూసినా గానీ ఇలాంటి క్వాలిటీ వస్తదేమో కానీ ఇలాంటి రేటు మాత్రం ఎక్కడ ఇవ్వరు మీకు. 100% నేను చెప్తున్నా. సరే, ఫ్రంట్ లేస్ టైప్ లో వస్తది అండ్ బ్యాక్ కూడా అలానే వస్తది అనమాట, లేస్ టైప్ లో. చాలా బాగుందండి అసలు. ఎనీ వన్ కూడా చాలా మంచి కలెక్షన్ అన్నమాట.
చాలా మెత్తగా
అసలు చూడండి ఎంత బాగుందో అసలు. అసలు స్టాక్ కూడా మన దగ్గర ఫుల్ గా వచ్చింది అనమాట, అంత బాగుంది.
చాలా స్మూత్ గా అయితే ఉందండి ఫ్యాబ్రిక్ అయితే చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. మనకి ఒకదానికి ఒకదానికి డిజైన్ అయితే కంపారిజన్ ఉండదు.
విత్ పాకెట్ కూడా ఉంది దీనికి, పాకెట్ కూడా.
ఓకే, మనకి ఎంఆర్పి ప్రైస్ మీద 25% డిస్కౌంట్ లో అయితే ఇస్తున్నారు అనమాట. బయట అయితే మనకి ఎంఆర్పి ప్రైస్ అలాగైతే సేల్ అవుట్ చేస్తారు. ఇది వచ్చేసరికి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. మనకి బోత్ సైడ్స్ కూడా వస్తుందండి నెక్ ప్యాటర్న్స్ కూడా.
అండ్ హ్యాండ్స్ కి కూడా లేస్ ఇవన్నీ ఎలా అంటే కొంచెం సింపుల్ గా అండ్ డీసెంట్ గా చాలా మంది డిగ్నిటీగా ఉన్న వాళ్ళు చాలా బాగా మెయింటెనెన్స్ చేస్తారనమాట ఇలాంటి నైటీస్.
మనకి లేస్ ప్యాటర్న్ అయితే రన్ అయింది.
సో అలాంటి వాళ్ళకే కాకుండా నార్మల్ పీపుల్ వాళ్ళు కూడా వేసుకునేంత బడ్జెట్ లో అయితే మేము తీసుకొచ్చేసాము.
ఇది ఎంఆర్పి ప్రైస్ 810 ఉంది కదండి. సో దాని మీద మనకి 25% డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇలా ప్రతి నైటీ మీద మనకి షేర్ చేసే కలెక్షన్ ఉందండి. ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్. ప్రతి నైటీకి కూడా మనకి 25% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. సో ఓన్లీ కూడా మనకి శ్రీ సాయి వినాయకలో మాత్రమే సాధ్యపడుతుంది. సో తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం.
కలెక్షన్ అయితే అన్ని చూసేసాం కదా. ఇప్పుడు 3 పీస్ సెట్స్ కి అయితే వచ్చేసాం అనమాట. చాలా మంది 3 పీస్ 3 పీస్ అని అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం అయితే బెయిల్ చూడండి 1 by 1 ఎన్ని బెయిల్ వచ్చి ఆల్రెడీ అక్కడ ఇంకా స్టాక్ కూడా ఉంది, చాలానే ఉన్నాయి బెయిల్. ఎందుకంటే రంజాన్ కి కొత్త కొత్త స్టాక్ అయితే మళ్ళా వచ్చేసింది అనమాట. ఇప్పుడు నేను చూపించేది umbrella cutting with straight cut pant అన్నమాట. దీంట్లో కలెక్షన్ అయితే ఒకసారి చూసేద్దాం.
ఫస్ట్ క్యాటలాగ్స్ అన్ని చూద్దామండి. Different different colour chart. Bag ఎన్ని వస్తాయి మ్యామ్?
8 పీసెస్ వస్తాయి.
8 pieces. Okay, compulsory bag అయితే తీసుకోవాలండి. మంచి బ్రాండెడ్ ఐటమ్, అంబ్రెల్లా అయితే వస్తుంది.
కలర్ చార్ట్ కూడా చాలా బాగా వచ్చినాయి. కలర్ చార్ట్ ఈసారి కలర్ చార్ట్ అయితే మారిందనమాట. కొత్త క్యాట్లాగ్ అయితే వచ్చేసింది.
ఒక 4 లైట్ 4 డార్క్ అలా అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వచ్చింది.
దీన్ని చూపించిన క్యాట్లాగ్ అయితే చూపిస్తున్నాను ఒకసారి. చాలా డీసెంట్ కలర్స్, అన్ని లైట్ అండ్ డార్క్ కలర్స్ అన్నమాట. Umbrella with straight cut 3 piece set అన్నమాట. బ్యాక్ వచ్చి 8 వస్తాయి అన్నమాట.
ఓకే, ప్రైస్ ఎంత మ్యామ్?
దీని కాస్ట్ వచ్చేసరికి జస్ట్ 425 రూపాయలు మాత్రమే పడుతుంది. అది కూడా హోల్సేల్ వాళ్ళకి. చాలా మంది హోల్సేల్ కావాలి తీసుకోవాలనుకుంటున్నారు కాబట్టి మన శ్రీ సాయి వినాయక మొత్తం హోల్సేల్ హోల్సేల్ హోల్సేల్.
ఓకే
అది కూడా nighty collection and dress collection ఏది తీసుకున్నా మీరు హోల్సేల్ లో మాత్రమే తీసుకోవాలన్నమాట. సింగిల్ గా 1-2 పీసులు మాత్రం ఇవ్వండి. దయచేసి రీటైల్ వాళ్ళు ఎవరు కాల్ చెయ్యొద్దు, ఎందుకంటే ఇది హోల్సేల్ కాబట్టి హోల్సేల్ ప్రైస్ లో మాత్రమే మేము ఇస్తున్నాము. ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు తొందరగా వచ్చేసి ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అయితే తొందరగా పిక్ చేసేసుకోండి. ఇప్పుడు చూపించే కలెక్షన్ అండి అసలు రంజాన్ కి అయితే కొత్త స్టాక్ అండి. అసలు ఎంత బాగుందో, షరారా టైప్ అన్నమాట ఇది. అసలు చాలా బాగుంటది, చూపిస్తున్నాను. నెక్స్ట్ కలెక్షన్ ఇలా ఉండిద్ది అనమాట.
ఓకే, మా ఓవరాల్ గా కూడా కంప్లీట్ బీట్స్ వర్క్ అయితే వచ్చిందండి.
ఇంకోటి ఓపెన్ చేసింది ఒకటి ఉంది, చూపిస్తా. ఇది
ఆలియా కట్ స్టైల్ అయితే వస్తుంది.
షరారా టైప్ అండ్ ఇది వచ్చేసరికి కింద ఆజలాగా వస్తుంది.
Palazzo pant. ఓకే, ప్యూర్ జార్జెట్ అండి. కంప్లీట్ గా గీరా కూడా హెవీగా అయితే వచ్చింది.
దీంట్లో సైజెస్ కూడా మనకి 38 అంటే ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అలా వస్తాయి అన్నమాట sizes.
Okay, different different sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. 34, 36, 38, 40 అలా సైజెస్ అయితే ఉన్నాయన్నమాట. ఎల్, డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే రీస్టాక్ చేసేసారు. ఇవన్నీ కూడా రంజాన్ స్పెషల్ అన్నమాట. Dress materials, heavy work patterns ఉన్నాయి కూడా రీస్టాక్ చేసేసారు. ఇవన్నీ కూడా party wear collections, dupattas, chunnis, palazzos, different different collections అయితే ఉన్నాయి. గరారాస్, షరారాస్, లెహెంగాస్, ఇవన్నీ కూడా మనకి రంజాన్ స్పెషల్ గా అయితే రీస్టాక్ చేసేసారు. మంగళగిరి కాటన్ కూడా మనకి వెరీ లిమిటెడ్ కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరైనా మంగళగిరి కాటన్ కావాలంటే తొందరగా అయితే ఒకసారి విజిట్ చేయండి. Only limited offer, limited collection, just 399 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. యాంకిల్ లెగ్గిన్స్ కానీ, ప్లాజో లెగ్గిన్స్ కానీ, party wear dresses all collections కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో ఒకసారి విజిట్ చేసి మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాతో షేర్ చేసుకోండి. Thank you so much.